పొద్దున్నే బేవర్స్ గాళ్ళు ఎక్కువైపోయారు. చచ్చా.
ఈ జలపాతాన్ని అయితే చూస్తున్నారు కదండి, ఇది వచ్చి మన భైరవకోన అనమాట. భైరవకోన అంటే ఇదే ప్రకాశం జిల్లాలో ఉంటుంది. మామూలుగా నేను ఎప్పుడు నీళ్లు లేని టైంలో చూశాను అనమాట. ఇది చూసిన తర్వాత నాకైతే కాళ్ళు వణుకడం మొదలుపెట్టాయి. దాంట్లో కానీ పడ్డామంటే కొట్టుకోపోవడం ఖాయం అనిపించింది. ఇంకా ఆ సౌండ్కి ఆ వీడియో తీస్తుంటే నాకే షేక్ అయిపోయింది అనమాట. ఇంకా చూస్తూ చూస్తూ ఎక్కువసేపు ఉండలేకపోయాను. మొత్తం ఎక్స్ప్లోర్ చేద్దామని వెళ్ళాను, కానీ మన వల్ల కాలేదు. ఆ సౌండ్కి ఆ నీళ్ళ ధాటికి నేను తట్టుకోలేకపోయాను. ఇంకా అక్కడి నుంచి రిటర్న్ వచ్చేసాను అనమాట. వస్తూ వస్తూ దారిలో ఇదేదో కొంచెం కొత్తగా ఉందని షెల్టర్ కింద ఆగాము. వర్షం అయితే ఆగలేదనుకోండి, వర్షం పడతానే ఉంది. షెల్టర్ కింద ఆగి ఆ షెల్టర్ చుట్టూతా గ్రీనరీ వచ్చేటట్టు పెద్ద పెద్ద మంచి గ్రీన్ గ్రీన్ వచ్చేటట్లు చెట్లు వేశాడనమాట. నేను ఒక్కడనే చూస్తే ఏం బాగుంటుందని మీకు కూడా చూపించడానికి ఇంకా దీన్ని ఎక్స్ప్లోర్ చేశాను అనమాట. అన్నీ కలప చెట్లే ఉన్నాయి. అంటే ఇవి వెదురు కర్ర టైపు, టెంకాయ టైపు, షోకేస్ టైపు, ఈ టైపు చెట్లు ఉన్నాయన్నమాట. చూసారంటే మీరు కూడా చాలా బాగుంది అనిపించింది. ఇక తెడ్డుపాడు దగ్గర అండి, దుత్తలూరు నుంచి తెడ్డుపాడు వెళ్ళే దారిలో బస్ షెల్టర్ తెడ్డుపారు ఆపోజిట్లో ఉంటుందన్నమాట. ఊరికి ఆపోజిట్లో ఉంది ఈ షెల్టర్. చాలా మీకు కనుక మా వీడియో నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన గంట కొట్టేసుకోండి. Bye bye.